మండల కేంద్రంలోని అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ముందుకు సాగితే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని, గ్రామాల్లో సమస్యలు ఉంటే వాటి పరిష్కారానికి కృషి చేయాలని జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్ అన్నారు. బుధవారం వాజేడు మండల కేంద్రంలో ఐటీడీఏ పిఓ చిత్రమిశ్రా, అదనపు కలెక్టర్లు మహేందర్ జీ, సంపత్ రావులతో కలిసి మండల స్థాయి అధికారుల సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలను నిజమైన అర్హులను గుర్తించి అందజేయడానికి చొరవ చూపాలని, మండల కేంద్రంలోని ఎంపీడీఓ, ఎంపీఓ కీలక పాత్ర పోషించాలన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఇంజనీరింగ్ శాఖ అధికారులు ఆయా పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, అన్ని పనులను నాణ్యతతో పూర్తి చేయాలని అన్నారు. అనంతరం ప్రజల నుంచి విజ్ఞప్తులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీకు బోర్వెల్ శాంక్షన్ అయినది. మా అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు. ఇది నంబర్ వచ్చేసి ఓన్లీ ఆ పీక్ సమ్మర్లో మాత్రమే. సోర్స్, లోకల్ సోర్సెస్ మనం ఏమైనా వాటర్ ఇవ్వచ్చా? Point number 1. Local source కూడా కాలేదు అంటే ఏదైనా అగ్రికల్చర్ బోర్వెల్ని మనము రెంట్కి తీసుకోవచ్చా? అది కూడా కాకపోతే last final one thing is water tank. But the summer season must be manage giving due water to all of them without any issue. ఏదైనా వేరే బిల్డింగ్ ఏమైనా ఉందా రెంట్కి తీసుకోవడానికి, దానికి దీనికి? కోఆర్డినేట్ ఆర్డర్‌డబ్ల్యూఎస్ఎస్ వచ్చారా? సో ఏమేమి అనాలిసిస్ చేశారు డ్రింకింగ్ వాటర్కి? ఇక్కడ ఇబ్బంది కాకుండా ఏమేమి చర్యలు మనం తీసుకున్నాం? ఎన్ని బోర్వెల్స్, హ్యాండ్ పంప్స్ రిపేర్ చేయడం జరిగింది? ఎక్కడైనా స్పెసిఫిక్ ఇష్యూ ఎక్కడైనా ఉందా? లాస్ట్ టైం కూడా మేము మాట్లాడుకున్నాం. ఇప్పుడు సిచ్యువేషన్ ప్రతిరోజు మారుతుంది. Today Mulugu is in red zone, 42 degrees మనకి ఉంది. ఇక నెక్స్ట్ రాబోయే కాలంలో ఇట్లానే ఉంటుంది కాబట్టి మంచి నీరు తాగడానికి ఎక్కడైనా ఇష్యూ ఉన్నదా?
69 హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్. 69 హ్యాబిటేషన్ ఇప్పటికైతే ప్రతి వాటికి మిషన్ భగీరథ వాటర్ సప్లై వెళ్తుంది సార్. మా అభిప్రాయం ఏంటంటే మామూలుగా ఇప్పుడు మిషన్ భగీరథ రోడ్డు, NH road widening జరుగుతుంటే మనకు ఒక టూ ఎప్పుడన్నా బ్రేక్ అంటే 2 అవర్స్.
అగ్రికల్చర్కి అయితే వాటర్ ఇష్యూ లేదు.
వాటర్ ఇష్యూ ఏం లేదు సార్. మనం ఇష్యూ రైతులకు.
మీ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏం చెప్తున్నారంటే ఎక్కడ మనకి బోర్వెల్ ఉంది, ఎక్కడ అష్యూర్డ్ ఇరిగేషన్ ఉంది, అక్కడ మాత్రమే పంట వేస్తున్నారు. ఎన్ని ఎకరాలు ఎంత డ్యామేజ్ అనేది ఆ లిస్ట్ పబ్లిష్ చేశాము. ఆ లిస్ట్ని చూసుకోండి. ఆల్రెడీ పోయిన వారం బుధవారమే మేము పెట్టాము. 1 వీక్ టైం ఇచ్చాము, మీడియాలో చెప్పాము, వాయిస్ నోట్ ఇచ్చాము, అంతా ఇచ్చాము. ఇంకా రేపటి వరకు టైం ఉంది కాబట్టి చూసుకుని మీ పేరు మిస్ అయి ఉంటే నమోదు చేయండి. వన్స్ లిస్ట్ ఫైనల్ అయ్యాక నెక్స్ట్ స్టెప్కి మనం వెళ్తాం. అండ్ వాళ్ళు బీటీ సీడ్స్ ని ఇచ్చారు అని ఒక కంప్లైంట్ వస్తే స్టేట్ నుంచి కూడా టీం వచ్చి నిన్న వచ్చి పొద్దున్న 4 o'clock sample అన్ని కలెక్ట్ చేసుకొని ల్యాబ్ కి కూడా పంపించడం జరిగింది. ఫస్ట్ మనకి ఏంటి అంటే కంపన్సేషన్ ఎట్లా ఇప్పించాలి. లాస్ట్ ఇష్యూ మనకి ఇందిరమ్మ ఇల్లుల పేర్లన్నీ చదవడం జరిగింది. పేరు రెండు లిస్ట్ సెక్రటరీకి దృష్టికి తీసుకుపోతే ఒకగా మీరు ఎంపీడీఓని meeting we have done. Priority for the next upcoming summer season is ensuring drinking water, agriculture కి కావాల్సిన వాటర్ అండ్ మన ఇందిరమ్మ ఇల్లు ఏదైతే శాంక్షన్ అయిందో వాళ్ళ scheme grounding. These are the highest priority things అనేది కనిపిస్తుంది. నిజానికి వాస్తవానికి చెప్పాలంటే Vajedu and Venkatapuram immediately raise to our level. అన్ని సాల్వ్ చేస్తామని మేము చెప్పలేదు. అన్ని గ్రామ స్థాయిలో సాల్వ్ అయ్యేది, డిస్ట్రిక్ట్ లెవెల్లో సాల్వ్ అయ్యేది ఖచ్చితంగా ఇక్కడే వాళ్ళకి పరిష్కారం చేయాలి. స్టేట్ లెవెల్లో సాల్వ్ అయ్యేది మనము స్టేట్ లెవెల్కి మార్కౌట్ ఏదైతే ఇచ్చామో అన్నిటినీ గ్రౌండింగ్. ఈ రోజు కూడా మనకి ఏదైతే ఇష్యూ వాళ్ళు ఐడెంటిఫై చేశారో, ఏదైతే ఇష్యూని నోట్ డౌన్ చేసుకున్నారో మండల స్పెషల్ అధికారి గారు, ఎస్ఎల్పి గారు, ఎస్ఆర్ఎంఏ గారు, please go back to Bommanapalli work and Kadaikal to Dharmaram.